ఏంటి ఏంటి ఎలాగైతే వెళ్తుంది. స్కూల్కి వెళ్ళాక వీడియో తీస్తాను చూడండి కదా అంశు. ఇప్పుడైతే అడవకుండా వెళ్తుంది, స్కూల్ గేట్ దాటదు కదా. ఏ అప్పుడే వద్దా? ఇంకా స్కూల్ దగ్గరకు కూడా వెళ్ళా. అడు దా, వెళ్ళవా స్కూల్కి? వెళ్ళవా? ఏం చేస్తావు మరి ఇంటి స్కూల్లో వెళ్ళకుండా?
నేను
నువ్వు చెప్పు చెప్పు, ఏం చేస్తావు స్కూల్కి వెళ్ళకుండా?
ఊరా
నేను వస్తాను, నేను అక్కడ వదిలేపెట్టేసి వచ్చేస్తా. సరే,
వద్దు ఊరా
థర్డ్ డే స్కూల్ దా, వెళ్తావా? ఏడవకుండా వెళ్తావా అంశు? ఏడవకుండా వెళ్తావా?
వద్దు వద్దు
వెళ్దామా? ఎక్కడికి వద్దు?
ఊర్లో
స్కూల్ వద్దా? ఏ ఇప్పుడు వరకు అక్కడి నుంచి వచ్చావుగా, వెళ్దామని, ఇప్పుడు వెళ్ళవా? వెళ్తావా వెళ్ళవా?
వెళ్తా.
మర్రా వెళ్దాం. థర్డ్ డే కొద్దిగా లైన్లోకి వచ్చావా? కుదురు గలబెడ్డ, పద. మా అమ్మకి బాయ్ చెప్పు.
Bye bye bye
ఇగో అంజుమాయి బాయ్ చెప్తున్నాడు.
బాయ్.
పద, స్లోగా బండ్లు వస్తున్నాయి.
అమ్మా అట్టక
అంశు ఏమైపోయింది అప్పుడే మోయటం? ఈయనన్నా నాకు ఇందాక బ్యాగ్. ఏ అంశు కుదురు, బండి వస్తుంది. అమ్మో పిచ్చోళ్ళు ఉన్నారు అక్కడ, పట్టుకెళ్ళిపోతారా? పట్టుకెళ్ళిపోతారా అన్న ఇట్రా. స్కూల్ దగ్గర వెళ్ళాక తీస్తాను నాకు నీకు వీడియో. మేఘా ఏ అంశు, అంశు వెళ్దామా? మరే వద్దంటావే,
వద్దంటవే.
భయం ఉందా?
అందరూ ఉన్నాడు
అందరూ వెళ్తున్నారు కదా పిల్లలు, అర్జుడు
చూడు, ఉన్నారా?
ఉన్నారుగా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారా?
మవురా
మేఘాంశ్ కూడా వచ్చాడా?
అవురా
అదిగో చిన్న అమ్ము కూడా వచ్చింది చూడు, అమ్ము.
అవురా
అందరూ వచ్చారు కదా, మరి నన్ను పిలుస్తావే?
అమ్ముతుంది కదా.
నీకన్నా చిన్న చిన్న పిల్లలు వచ్చారు. అమ్ము వాళ్ళ బాబు కూడా వస్తాడంట చిన్న.
అదిగో అమ్ము అమ్ము అమ్ము
మరే అదిగో అమ్ము. చెప్పులది.
గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు.
ఆంటీ నిన్న రాలేదు.
ఎక్కడికి వెళ్ళాం చెప్పు అంశు, నిన్న ఎక్కడికి వెళ్ళాం?
ఎక్కడికి డాడీతో వెళ్ళావా?
లేదు, పెళ్ళికి పెళ్ళికి
స్కూల్లో. వీళ్ళకి
పెళ్ళికి వెళ్ళావా? మ్యారేజ్కి వెళ్ళావా?
ఉమ్.
ఓకే. ఎన్ని రోజులు మ్యారేజ్?
విజయవాడ అని చెప్పు.
మా వాళ్ళు
ఉమ్.
నదీము వచ్చాడు.
ఇవాళ మా వాళ్ళు
ఐషమ్మి అక్క నదీము వచ్చారంట.
మా వాళ్ళు ఇవాళ ఏమంటారంటే, ఎరా మేఘర్ష్ వచ్చావంటే మేఘర్ష్ రాలేదు ఇవాళ ఆబ్సెంట్ అంటారు. బాగుంది చూడు. అలాగే అలా అందరూ.
రన్ రన్ చెయ్యి.
One two three.